మనోహర్ని వేస్తానని రామూర్తి వార్నింగ్ ఇస్తూ అల్లుడు గారు ఎక్కడ, అల్లుడు గారు ఎక్కడ అని కేకలు పెడుతూ ఉండటంతో నాన్న ఆయన ఇంట్లో లేరు నాన్న అని బాగీ చెప్తుంది. అప్పుడు రాథోడ్ అక్కడికి వస్తాడు. ఏంటి రాథోడ్, నాకు నిజం చెప్పాల్సి వస్తుందని నాకు నిజం చెప్పలేక మొహం చాటేస్తారా? అల్లుడు గారు నా నుంచి తప్పించుకుని పారిపోయారా? చెప్పు రాథోడ్, అల్లుడు గారు ఎక్కడ? కనీసం నువ్వైనా నిజం చెప్పు. నీకు కూడా ఆ నిజం తెలుసని అల్లుడు గారు నా దగ్గర నిజం దాచుతున్నారని నీకు కూడా తెలుసు. ఆ నిజమేమిటో నువ్వన్నా చెప్పు రాథోడ్ అని రామూర్తి అడుగుతుంటే రాథోడ్ ఏమిటి నువ్వేం మాట్లాడకపోతే మాకెలా తెలుస్తుంది అని బాగి అంటే, అవును చెప్పు రాథోడ్ అని పిల్లలు కూడా అడుగుతూ ఉంటారు. అయితే రాథోడ్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అదేంటి రాథోడ్ ఎందుకు అలా మౌనంగా ఉన్నారు అని ఆరు గుప్తా గారితో అంటూ ఉంటే, మీ ఆయనకి తెలిసిన నిజాన్ని దాచడానికి అతగాడు మౌనం వహిస్తున్నాడు, ఇది స్వామి భక్తి అని గుప్తా గారు చెప్తారు. సరే రాథోడ్, నువ్వు కూడా నోరు విప్పవని నాకు అర్థమైపోయింది. సరే అల్లుడు గారు ఎక్కడ ఉన్నారో చెప్పు, నేను ఆయన కాళ్ళు పట్టుకునైనా బ్రతిమలాడి నిజం తెలుసుకుంటాను అని రామూర్తి అలా అరుస్తూ బాధపడుతూ అడుగుతుంటే రాథోడ్ కూడా ఏడుస్తూ ఉంటాడు. రాథోడ్ అన్నయ్య గారు అడుగుతున్నారు కదా, అమర్ ఎక్కడికి వెళ్ళాడో చెప్పు రాథోడ్, ఆయన చాలా బాధపడుతున్నాడు అని నిర్మలమ్మ అంటే, అవును అమర్ ఎక్కడికి వెళ్ళాడో చెప్పు రాథోడ్ చెప్పు అని సదాశివం కూడా అంటాడు. ముప్పై ఏండ్లుగా కూతురు కోసం నేను ఎదురు చూస్తూనే ఉన్నాను రాథోడ్, ఇక నా వల్ల కాదు, చెప్పు రాథోడ్, నీకు దండం పెడతాను చెప్పు అని రామూర్తి ఏడుస్తూ అడుగుతుంటాడు. అప్పుడు రాథోడ్ ఏడుస్తూ, సార్ నేను మా సార్ దగ్గరికి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను, రండి సార్ రండి అని చేపట్టుకుని రామూర్తిని తీసుకువెళ్తూ ఉంటే నాన్న నాన్న అని బాగి ఏడుస్తూ ఉంటుంది. ఏంటండి ఇది, అమర్ నిజం దాచిపెట్టడం ఏంటి, అన్నయ్య గారు ఇంత బాధపడుతున్నారు అని అన్నయ్య గారిని చూస్తుంటే నాకు చాలా బాధేస్తుంది అని నిర్మలమ్మ అంటే, నిర్మల అమర్ ఏదైనా నిజం దాచిపెట్టాడంటే దాని వెనుక చాలా బలమైన కారణం ఉండే ఉంటుంది అని సదాశివం అంటాడు. ఇంత ఆవేశంగా ఈ రామూర్తి వెళ్తున్నాడంటే అమర్ చేత ఖచ్చితంగా నిజం చెప్పించుకుంటాడు. అలాగైతే ఎలా, ఏం చేయాలి అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆయన ఏం దాస్తున్నాడు అదేంటో నేను కూడా తెలుసుకోవాలి అని బాగి కూడా వెనకాలే బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు ఏమి జరిగిందని అతగాడు ఇంతగా ఆవేశపడుతున్నాడు అని గుప్తా గారు అనుకుంటూ ఉంటే అప్పుడే ఆరు అక్కడికి వచ్చి, మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు, చెప్పండి గుప్తా గారు చెప్పండి అని నిలదీస్తూ ఉంటుంది. మేము చిత్ర విచిత్ర గుప్తులము, మానవుల దగ్గర మాకు దాయవలసిన అవసరం ఏముంది అని గుప్తా గారు కవరింగులు చేస్తూ ఉంటే, లేదు మీరు నా దగ్గర ఖచ్చితంగా నిజం దాయటానికే ప్రయత్నిస్తున్నారు, లేకపోతే మిస్సమ్మ వాళ్ళ అక్క గురించి ఆయనకి తెలిసినా కూడా ఎవరికీ చెప్పకుండా నిజం దాచిపెట్టడం ఏంటి, నా తల్లిదండ్రుల గురించి నిజం తెలిసిన ఆయన ఎవరికీ చెప్పకుండా దాచిపెట్టడం ఏంటి, ఇప్పుడు రామూర్తి గారికి నిజం చెప్పాల్సి వస్తుందని ఆయన ముఖం చాటేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం, రాథోడేమో ఆయన దగ్గరికి తీసుకువెళ్తానని ఆయన్ని తీసుకుని వెళ్ళటం, అసలు ఇన్ని నిజాలు ఆయనకి దాచిపెట్టవలసిన అవసరం ఏముంది అని ఆరు బాధపడుతూ ఉంటే, చూడు బాలిక, గతం గురించి తెలుసుకుని ఏం చేస్తాము, ఉన్న మూడు దినాలు సంతోషంగా ఉండు బాలిక అని గుప్తా గారు అంటే, సంతోషమా? నాకు అసలు సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? నేను చనిపోయి బిడ్డలకి దూరంగా వెళ్ళిపోతున్నాను. మనోహరి నా ప్రాణాలు తీసిన తర్వాత కూడా నా కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తుంది. ఇప్పుడు జరిగిన దానికి సంతోషపడాలా? దేంట్లోనూ కూడా నాకు సంతోషం లేదు గుప్తా గారు, ప్లీజ్ నన్ను కూడా ఆయన దగ్గరికి తీసుకువెళ్ళండి, నీకు దండం పెడతాను అని ఆరు వేడుకుంటూ ఉంటే, నువ్వు తెలుసుకునే దాంట్లో కూడా నీకు సంతోషము లేదు బాలిక, కాబట్టి తెలుసుకోకపోవడమే మంచిది, ఒక్క సోదరునిగా చెప్తున్నాను అని గుప్తా గారు అంటారు. లేదు గుప్తా గారు, నేను ఖచ్చితంగా నిజం తెలుసుకొని తీరాల్సిందే, మీ కాళ్ళు పట్టుకుంటాను అని ఆరు గుప్తా గారు కాళ్ళు పట్టుకుని మరీ వేడుకుంటూ ఉంటుంది. నేను ఖచ్చితంగా ఆ నిజం తెలుసుకోవాల్సిందే, ప్లీజ్ నన్ను తీసుకుని వెళ్ళండి గుప్తా గారు, నేను ఇప్పటి వరకు చాలా పరిగెత్తాను, ఇక నేను అలసిపోయాను, పరిగెత్తి సమయం కూడా లేదు, మించిపోతుంది, నన్ను తీసుకు వెళ్ళండి గుప్తా గారు అని దండం పెడుతూ ఉంటుంది. సరే బాలిక, ఇది నువ్వు కోరి తెచ్చుకుంటున్న కష్టము, ఒక్కసారి నీకు నిజం తెలిసినచో దాన్ని దాటుకుని నువ్వు ఏమీ కూడా చెయ్యలేవు, దానిని ఎప్పటికీ మర్చిపోలేవు, బాధపడుతూనే ఉంటావు, కాబట్టి నువ్వు అడుగుతున్నావు కాబట్టి తీసుకుని వెళ్తాను అని గుప్తా గారు అంటారు. అలా గుప్తా గారు ఆరుని తీసుకుని అమర్ ఉన్న దగ్గరికి వస్తూ ఉంటే రాథోడ్ రామూర్తిని కారులో తీసుకుని వెళ్తూ ఉంటాడు. రాథోడ్ వాళ్ళ కార్ని ఫాలో అవుతూ బాగి వెనకాల ఆటోలో వస్తూ ఉంటుంది. అన్న త్వరగా వెళ్ళనన్న, మళ్ళీ ఆ కార్ని ఫాలో అవటం తప్పొతుంది, త్వరగా వెళ్ళండన్నా అని బాగి తొందరపడుతూ ఉంటుంది. అయితే కాసేపటికి ఆటో కాస్త ఆగిపోతుంది. ఏమైందన్నా అని బాగి అంటుంది. ఏమో మేడం చూడాలి అని చెప్పి చెప్పడంతో బాగి అక్కడి నుంచి కారు వెనకాల పరుగులు పెడుతూ ఉంటుంది. రాథోడ్ రామూర్తిని అమ్మఒడి ఆశ్రమానికి తీసుకొచ్చి లోపలికి రండి సార్ అని పిలుస్తూ ఉంటే, ఇక్కడికి తీసుకొచ్చావు ఏంటి రాథోడ్, నాకు నిజం తెలిసే వరకు నేను ఎక్కడికి కూడా రాను, నేను అల్లుడు గారితో మాట్లాడి తీరాలి, నేను లోపలికి రాను రాథోడ్ అని రామూర్తి చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ముప్పై ఏండ్ల క్రితం ఇక్కడ మొదలైన కథని ఇక్కడే ముగిద్దామని మా సార్ మిమ్మల్ని ఇక్కడికి తీసుకురమ్మని చెప్పాడు, రండి సార్ రండి అని రాథోడ్ కూడా గట్టిగా అరుస్తూ చెప్పడంతో రామూర్తి ఒక్కసారి షాకింగ్గా వింటూ ఉంటాడు. బాగి కొంత దూరం పరిగెత్తుకుని వచ్చిన తర్వాత కారు కనపడకపోవడంతో, అంటే ఇదే ఏరియాలో కారు ఎక్కడో ఆగి ఉంటుంది, ఎక్కడ ఆగి ఉంటుంది అని చుట్టూ వెతుక్కుంటూ ఉంటుంది. రామూర్తి అమర్ కార్ దగ్గర నిలబడి ఉంటే, బాబుగారు మీరు నా దగ్గర నిజం దాచారా? అందరూ చెప్పినా కూడా నేను అస్సలు నమ్మను, మీ నోటితో మీరు చెప్పండి, కూతురు గురించి మీకు నిజం తెలిసినా మీరు దాచారా చెప్పండి బాబుగారు అని అడగటంతో అవునని అమర్ తల ఊపడంతో రామూర్తి షాకింగ్గా వింటూ చూస్తూ ఉంటాడు. ముప్పై ఏళ్ల క్రితం మా అమ్మ నా దగ్గర నిజం దాచి నన్ను మోసం చేసింది, ఇప్పుడు మీరు కూతురు గురించి నిజం తెలిసినా కూడా నిజం దాచిపెట్టారా?
మా అమ్మ ఆ దేవుడు విధి నాతో ఆడుకుంటూ నిజాలను దాచిపెట్టారు. వాటికన్నిటికంటే మీరు నా దగ్గర నిజం దాచినందుకు నాకు కోపం కంటే కూడా ఎక్కువగా బాధగానే ఉంది. ఎందుకంటే నేను మిమ్మల్ని మా అమ్మ కంటే ఎక్కువగా నమ్మాను బాబు, నమ్మాను అని రామూర్తి ఆవేదన పడుతూ ఉంటాడు. ముప్పై ఏళ్ల నుంచి చావుతో కూడా పోరాడుతూ కూతురు గురించి నిజం తెలుసుకోవాలనుకున్నాను. ఇక నాకు ఓపిక లేదు, మీకు దండం పెడతాను, కూతురు గురించి నోరు విప్పండి బాబు, నిజం చెప్పండి బాబు అని రామూర్తి దండం పెడుతూ వేడుకుంటూ ఉంటాడు. మీ మౌనం వెనుక ఒక కారణం ఉండి ఉంటుందని నాకు తెలుసు. కానీ ఈ కన్నీళ్లు మీకు కనిపించటం లేదా? కన్నీళ్ల వెనకున్న బాధ మీకు కనిపించటం లేదా? బాబుగారు, ఈరోజు మీరు నోరు విప్పాల్సిందే, నాకు నిజం తెలియాల్సిందే. బాబుగారు, కారణం ఏదైనా కావచ్చు, కానీ కూతురు గురించి నిజం దాయాల్సిన హక్కు మీకు లేదు అని రామూర్తి అంటాడు. దాంతో రాథోడ్కి చాలా కోపం వస్తుంది. రామూర్తి గారు, మీరు అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? సార్కి దాచే హక్కు లేదా? ఎందుకు లేదండి? అసలు ఇదంతా మా సారు హక్కుతో చేయటం లేదు, బాధ్యతతో చేస్తున్నాడు. మీరు ఎంత మాట్లాడినా ఎన్నేసి మాట్లాడినా మా సారు నోరు విప్పి నిజం చెప్పడు. ఎందుకంటే ఆ నిజం తెలుసుకున్న తర్వాత దాని వెనక మీరు చాలా బాధపడాల్సి వస్తుంది. ఆ నిజం తెలిసిన తర్వాత మీకు తట్టుకుని నిలబడే శక్తి లేదు కాబట్టి అని రాథోడ్ అంటాడు. ఆ పరమశివుడు విషయాన్ని కంటాన దాచుకున్నట్లు మా సారు కూడా అలాగే దాచుకున్నాడు అని రాథోడ్ అంటే, అంటే కూతురు గురించి నిజం నీకు కూడా తెలుసా? అయితే నువ్వైనా చెప్పు రాథోడ్, చెప్పు అని రామూర్తి అంటే, ఆ నిజాన్ని వినే ధైర్యం మీకు ఉందేమో, చెప్పే ధైర్యం నాకు లేదు. ఆ ధైర్యమే ఉంటే ఎప్పుడో చెప్పేసేవాణ్ణి అని రాథోడ్ చెప్తాడు. ఇది మా సార్కి వచ్చిన కష్టం. ఎప్పటికైనా మా సారు నోటి నుండే ఆ నిజాన్ని వినాలి, ఎప్పటికైనా మా సారే ఆ నిజం చెప్పాలి అని రాథోడ్ చెప్పడంతో అటువైపుకు తిరిగి ఉన్న అమర్ దగ్గరికి వచ్చి రామూర్తి తన వైపుకు తిప్పుకుంటాడు. అమర్ ఏడుస్తూ ఉంటాడు. దాంతో రామూర్తి చాలా తల్లడిల్లిపోతూ, ఏంటి మీ కళ్ళల్లో మీ కళ్ళల్లో కన్నీళ్ళ? అయినా కూడా సరే మీకు దండం పెడతాను, చెప్పండి బాబు, కూతురు గురించి నిజం చెప్పండి. నిజం చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని అమర్ చేతిని తీసుకుని రామూర్తి తల తలపై పెట్టుకుంటాడు. అయినా కూడా అమర్ నోరు విప్పకుండా చేయిని తీసేసుకుంటూ ఉంటే రామూర్తి మళ్ళీ ఏడుస్తూ, దయచేసి నిజం చెప్పండి బాబు అని చేతులు పట్టుకుని రామూర్తి బతిమలాడుతూ ఉంటే అప్పుడే ఆరు గుప్తా గారు అక్కడికి వస్తారు. చూడు బాలిక, అక్కడ చెప్పిన నిజం నువ్వు విన్న తర్వాత తట్టుకుని నిలబడే గలిగే శక్తి నీకు రావాలని నేను కోరుకుంటున్నాను, నువ్వే వినుము అని గుప్తా గారు అంటారు. అప్పుడే ఆరు ఉన్న వైపు అమర్ చూస్తూ ఉంటాడు. ఆరు అక్కడికి వచ్చినట్లు అమర్కి అర్థమైపోయి ఆరు ఉన్న వైపే అమర్ చూస్తూ ఉంటే గుప్తా గారు ఆయన ఎందుకు నా వైపే చూస్తున్నారు అని ఆరు అడుగుతూ ఉంటుంది. నేను వచ్చినట్లు ఆయనకి తెలిసిపోయిందా, అందుకే చూస్తున్నారా అని ఆరు అడుగుతుంటే అమర్ మాత్రం అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకో వైపు బాగి ఇంకా పరుగులు పెడుతూ అక్కడికి వస్తూనే ఉంటుంది.